హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి ఈ నెక్లెస్ అండి, మైక్రో గోల్డ్లో ఉంటుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలండి, వాట్సాప్లో నాకు సెండ్ చేసిన వాళ్ళకి వీక్ మండే రోజు గివ్ వే అని ఉంటుందండి. గివ్ వేలో విన్ అయిన వారికి ఈ గిఫ్ట్ అనేది ఫ్రీగా గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో బ్రాస్లెట్లు అండి, చూసేద్దాము మోడల్స్. ఇట్లా రూబీ కాంబినేషన్ ఉంటుందండి, వైట్ కాంబినేషన్లో ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇట్లా రూబీ కాంబినేషన్లో లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది డిజైన్ అయితే. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఇట్లా చైన్ ఉంటుంది, అడ్జస్ట్కి ఎవరికైనా సరిపోతుందండి. లింక్స్ అనేవి ఉన్నాయి, ఏ హ్యాండ్కైనా సరిపోతుంది. హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది, లేదా కొంచెం మామూలుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో లీఫ్ డిజైన్ అండి, బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది, సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. చిన్న వైట్ షుగర్ బుష్ స్టోన్స్ అండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రౌండ్గా ఉంటుందండి, రూబీ కాంబినేషన్ ఉంటుంది. చైన్ అనేది ఇలా ఉంటుందండి, గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా లింక్ అనేది ఇలా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎవరికైనా సరిపోతుందండి. గోల్డ్ లుక్లో ఉంటుంది. కాలేజీ గర్ల్స్కైనా, లేడీస్కైనా, పెద్దవాళ్ళకైనా, పిల్లలకైనా, ఎవరికైనా బాగుంటుందండి. గోల్డ్ లుక్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదండి, నేను అంత గ్యారంటీ అయితే ఇస్తాను. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది, వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా గ్రీన్ కాంబినేషన్లో ఇట్లా చందమామ డిజైన్లో అయితే ఉంటుందండి. ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఎవరికైనా బాగుంటుందండి. కాలేజీ గర్ల్స్కి అయితే ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ ఫిఫ్టీ అనండి. వేరే ఛానల్స్లో మీరు కంపేర్ చేసుకోవచ్చు, మన దగ్గర ఐటమ్ అంతా తక్కువే ఉంటుందండి రేట్ వచ్చేసరికి. ఇంకొకటండి, ఎవరికైనా సరే హోల్సేల్గా బల్క్గా కావాలనుకున్న వాళ్ళకి ఇంకా రేట్ అయితే తగ్గించేస్తాను. వాట్సాప్లో నాకు సెండ్ చేయండి, పర్సనల్గా సెండ్ చేసిన వాళ్ళకి నేను ఆఫర్ అనేది ఇస్తాను. హోల్సేల్గా కూడా ఇస్తానండి. ఎంత ఎంత మీకు ఐటెం కావాలన్నా ఇస్తాను. రేటు కూడా చాలా వరకు తగ్గిస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, చూడండి, అసలు ఫ్లవర్ డిజైన్లో వైట్ కాంబినేషను ఇట్లా గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు హ్యాండ్కి పెట్టుకుంటే అసలుకి గోల్డ్ అంటే నమ్మొచ్చు, మీరు చెప్పేదాకా కూడా తెలియదండి, అంత బాగుంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. అడ్జస్ట్కి లింక్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూసుకోండి, ఇలా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఏదైనా వన్ పీసేనండి, మన దగ్గర ఎక్స్ట్రా కూడా ఉండవు, వన్ పీసే ఉంటుంది. ఏదైనా డిజైన్కి వచ్చేసరికి మోడల్కి వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పికాక్ డిజైన్లో ఉంటుంది, సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది, పికాక్ డిజైన్లో ఉంటుంది. చైన్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి, హుక్ అనేది ఇలా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి జస్ట్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, అచ్చం గోల్డేనండి ఇదైతే. ఇట్లా గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. మనం చెప్పేదాకా కూడా తెలియదు గోల్డ్ కాదు అని, అంత బాగుంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడేనండి, త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. చైన్ అనేది ఇలా ఉంటుంది, హుక్ అనేది చూసుకోండి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు. చెయ్యి ఎంత సన్నగా ఉన్నా కానీ సరిపోతుందండి. లింక్స్ ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా ball gold white stones sugar స్టోన్స్లో వస్తుందండి. ఇట్లా త్రీ డీ బాల్స్ అయితే వస్తాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ గోల్డ్లో గోల్డ్లో కూడా ఉంటుంది ఉందండి ఈ డిజైను, చాలా బాగుంటుంది, చూసుకోండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటుంది. జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. లాస్ట్ అండి, లాస్ట్ పీసు ఇట్లా పగడం బాలు గోల్డ్ బాల్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. అందులో ఇట్లా ఫిట్టింగ్ అయి ఉంటుంది. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి. చాలా నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. జస్ట్ త్రీ హండ్రెడే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. డైలీ వచ్చేసరికి long video, short video video ఉంటుందండి. ఇన్స్టా కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అయిన ఫాలో అయ్యి నాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి గివ్ ఏ గిఫ్ట్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.